Hi everyone, this is Prasad. Gurukula నియామకాల్లో ఏర్పడిన గందరగోళం, పీడీ లైబ్రరీ వాళ్ళ పోస్టింగ్స్, అదేవిధంగా ఇంకా సోషల్ వెల్ఫేర్లో డిఎల్ పరిస్థితి ఏంటి, ఇంకా టీజీటీ నిన్న గందరగోళంలో అక్కడ జరిగిన పరిస్థితి, ఎంజేపీలో పోస్టింగ్స్ ఎక్కడి వరకు వచ్చాయి, నెక్స్ట్ మిగతా సొసైటీస్లో పోస్టింగ్స్ ఎక్కడి వరకు వచ్చాయి, వాటి సో వాటన్నిటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో మన ఛానల్ మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మిగతా వారికి అవసరం వారికి షేర్ చేయండి. ఇక ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి టీజీటీ సేవాలాల్ బంజారా భవన్లో జరగడం జరిగింది. అక్కడికి నేను వెళ్ళాను. సో మన ఫ్రెండ్స్ కొంతమంది కలిశారు. సో అక్కడ ఏంటంటే మనం వెళ్ళిన అకేషన్ సిచ్యువేషన్ వేరు కాబట్టి నేను కొద్దిమందితోని మాట్లాడలేకపోయాను. సో వాళ్ళు జస్ట్ హాయ్ సార్ అంటే హాయ్ అని చెప్పేసి నేను, ఎందుకంటే ఇప్పుడు అక్కడ మనం మీటింగ్ లాగా పెట్టి మాట్లాడితే బాగుంటుందని కొంతమంది సార్ ఏమైనా హార్ష్గా బిహేవ్ చేశాడని అనుకుంటే అలాంటి వారికి సారీ చెప్తున్నాను. సో నేను మ్యాక్సిమం అందరితో మాట్లాడడానికి ప్రయత్నించాను. ఇక విషయంలోకి వస్తే, ఇక నిన్న ఫస్ట్ సోషల్ వెల్ఫేర్ వాళ్ళది గందరగోళం ఉంది. సో దాని గురించి ఒకసారి మాట్లాడదాం. నిన్న సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి టీజీటీ ఆఫ్లైన్లో కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తాం, మీరు అందరు రావాలని చెప్పేసి మొన్న నైట్ కాల్స్ వచ్చాయి, కొద్దిమందికి నిన్న పొద్దున కాల్స్ వచ్చాయి. ఈ కాల్స్ విషయంలో కాల్స్ మీద డిపెండ్ అవ్వకండి, ఖచ్చితంగా ఉంటుంది, వెళ్ళండి అని చెప్పేసి మనం చాలా ఫోర్స్ఫుల్గా టూ త్రీ టైమ్స్ వీడియో చేసి మరీ చెప్పాం. సో ఇంకా మ్యాక్సిమం అందరూ వచ్చారు. ఇక అక్కడ విషయానికి వస్తే అన్ని సబ్జెక్టులకు ఒకేసారి స్టార్ట్ అయ్యారు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో. బట్ కొన్ని సబ్జెక్ట్స్ని డిలే అయిపోయాయి. ఇంకా కొన్ని సబ్జెక్ట్స్లో ప్లేసెస్కి ఏంటంటే నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్కి నెంబర్ ఆఫ్ ప్లేసెస్కి అక్కడ మ్యాచ్ అవ్వట్లేదు. కొద్దిమందికి పోస్టింగ్స్ ఇవ్వలేదు, అంటే పోస్టింగ్స్ ఆర్డర్ సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ కూడా ఎవరికి ఇవ్వలేదు. ఆర్డర్ కాపీ కౌన్సిలింగ్ కండక్ట్ చేసి కొద్దిమంది అయితే ఏం చేశారంటే వాళ్ళకి ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీకు ఇక్కడ వస్తుంది అని. సో దానికి సంబంధించి ఆర్డర్ కాపీస్ మీద మేడం సైన్ చేసి వాటిని స్కాన్ చేసి మీకు వాట్సాప్ త్రూ లేదా మెయిల్ లేదా మీకు ఒక డ్రైవ్లో పెట్టి దానికి లింక్గా ఇస్తాము, ఒక టూ త్రీ డేస్లో ఇది జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక ఇంకొద్ది మందికి అయితే కౌన్సిలింగే కండక్ట్ చేయలేదు, వారికి ఆప్షన్సే చూపించలేదు. సో దానికి కారణం ఏంటి, వాళ్ళకి ఎప్పుడు అవ్వచ్చు, సో దాని గురించి చాలామంది టెన్షన్ పడుతున్నారు. మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా మెసేజ్ చేస్తున్నారు, మీకు వేకెన్సీ లేదు, మీరు వెళ్ళండి, మళ్ళీ టూ త్రీ డేస్లో పిలుస్తామని చెప్పేసి చాలామందికి చెప్పడం జరిగింది. ఇలా చెప్పడానికి గల కారణాలు ఏంటి, నెంబర్ ఆఫ్ బాయ్స్కి నెంబర్ ఆఫ్ బాయ్స్ స్కూల్స్కి మ్యాచ్ అవ్వట్లేదు. పది మంది బాయ్స్ ఉంటే అక్కడ నాలుగైదు బాయ్స్ స్కూల్సే ఉంటున్నాయి. దీనికి కారణం ఏంటి, ఇవన్నిటి గురించి సో క్లియర్గా చెప్తాను. ఒకసారి వేరే ఇతరత్ర అంశాలు లైబ్రరీకి సంబంధించి మిగతా వాళ్ళు కొంచెం వీడియోని ఫాస్ట్గా పెట్టుకుని తర్వాత మీ కంటెంట్ చెప్తాను. సో దాని గురించి చూడండి. సపరేట్ సపరేట్గా అన్నిటికీ వీడియోస్ చేస్తే మళ్ళీ అదొకటి ఇబ్బంది అవుతుంది కాబట్టి అన్నీ ఒకటే వీడియోలో చెప్తున్నాను. ఇక ఏమైందంటే నోటిఫికేషన్కు సంబంధించినటువంటి వేకెన్సీస్ టూ థౌజండ్ ట్వంటీ టూలో తీసుకున్నారు. ట్వంటీ టూలో తీసుకున్నప్పుడు ఎక్కడెక్కడ ఏ జోన్లో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది డేటా తీసుకొని, అంతకన్నా ముందు త్రీ వన్ సెవెన్ ఎవరు ఎటు పోతారు, ఎవరు వెళ్ళిన తర్వాత ఎన్ని ఖాళీలు అవుతాయి అనేది కంప్లీట్గా చూసుకొని వీళ్ళు అప్పుడు ఖాళీలు ఇచ్చారు. కానీ ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత త్రీ వన్ సెవెన్ కింద ఇటు నుంచి అటు వెళ్ళేవారు, అటు నుంచి ఇటు వచ్చేవారి సంఖ్య ముందు చెప్పుకున్నట్టు లేదు, ఆ సంఖ్య మారిపోయింది. అంటే కొన్ని జోన్లకు ఎక్కువ మంది రావడం, కొన్ని జోన్ల నుంచి ఎక్కువ మంది తక్కువ మంది బయటకు వెళ్ళడం, ఇలా రకరకాల సమస్యల వల్ల ఇక్కడ వేకెన్సీస్కి అక్కడ ఉన్నటువంటి పోస్టులకి మనకు ఏదైతే న్యూగా సెలెక్ట్ అయిన వాళ్ళకి ఆల్రెడీ ఆ జోన్లో ఉన్న వారికి ఇప్పుడు నెంబర్ అనేది మ్యాచ్ టాలీ అవ్వట్లేదు. దానివల్ల కొన్ని జోన్లలో ఎక్కువ మంది కనిపిస్తున్నారు, కొన్ని జోన్లలో తక్కువ మంది కనిపిస్తున్నారు. నెక్స్ట్ త్రీ వన్ సెవెన్ ద్వారా ఒక జోన్ నుంచి ఇంకో జోన్కి వెళ్ళడం వల్ల వాళ్ళకి ప్రమోషన్ వస్తే ఆ జోన్ కింద ప్రమోషన్ వచ్చినట్ట, ఈ జోన్ కింద ప్రమోషన్ వచ్చినట్ట, అక్కడ టీజీటీల సంఖ్య పెరిగినట్ట, ఇక్కడ టీజీటీల సంఖ్య పెరిగినట్ట. ఇలా ఇప్పుడు ఒక ప్ర ఒక పర్సన్కి ప్రమోషన్ వచ్చింది అంటే టీజీటీ నుంచి పీజీటీకి వెళ్ళాడంటే టీజీటీల సంఖ్య పెరుగుతుంది. అట్లాగే పీజీటీ నుంచి జేఎల్కి వెళ్తే జే పీజీటీల సంఖ్య పెరుగుతుంది. సో ఇలా ప్రమోషన్ ద్వారా కూడా పోస్టుల సంఖ్య తారుమారు అవుతుంది. త్రీ వన్ సెవెన్ ద్వారా బయటకు వెళ్ళే వాళ్ళు, బయట నుంచి వచ్చే వాళ్ళ సంఖ్య కూడా టీజీటీ తారుమారు అవుతుంది. ఇలా రకరకాల ఇష్యూస్ వల్ల ఇప్పటివరకు ఏమనుకున్నారు, అసలు బోర్డు వాళ్ళు ఏం పని చేయట్లేదు, ప్రభుత్వం ఏం పని చేయట్లేదు అనుకున్న వాళ్ళకి నిన్న అక్కడికి వెళ్తే సోషల్ సోషల్ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు ఆఫ్లైన్లో చేస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళిన ప్రతి క్యాండిడేట్ రియలైజ్ అవ్వాలి, వాళ్ళు ఎన్ అక్కడ వర్క్ చేసే ఆఫీసర్ల మీద ఎంత వర్క్ బర్డెన్ ఉంది, ఎంత గందరగోళం జరుగుతుంది. మనం ఆల్వేస్ మన సైడ్ నుంచి ఆలోచిస్తాం, ఎందుకంటే మన మన పర్సనల్గా మనం చాలా రోజులు సఫర్ సఫర్ అవుతున్నాం కాబట్టి. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళకి ఎన్ని అంశాల మీద క్లారిటీ ఇవ్వాలి, ఎంతమందికి ఎన్ని ప్రాబ్లమ్స్తో వాళ్ళ దగ్గరకు వస్తే వాటి అన్నిటికీ సొల్యూషన్స్ ఇవ్వాలి. వాళ్ళకి నచ్చిన ప్లేసు మాకు నచ్చిన ప్లేస్ రాలేదని మళ్ళీ పాత వాళ్ళు వస్తారు, త్రీ వన్ సెవెన్ మాకు నచ్చిన జోన్ రాలేదని మళ్ళీ వస్తారు, లేదా ట్రాన్స్ఫర్స్లో మాకు నచ్చిన ప్లేస్ రాలేదని మళ్ళీ వస్తున్నారు. వీళ్ళందరినీ సమస్యలు సాల్వ్ చేస్తూ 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 మన ఇందులో మనది కూడా పోస్టింగ్కి సంబంధించిన వర్క్ కూడా నడుస్తుంది. ఒకవేళ దీన్ని డిలే చేయాలనే ఉద్దేశం వాళ్ళకుంటే ఖచ్చితంగా ఒక ఆరు నెలలు ప్రా చేయాల్సిన ప్రాసెస్ ఉంది అక్కడ, అంత వర్క్ ఉంది మాన్యువల్గా చేస్తే. కానీ అన్నీ క్లియర్ చేస్తూ ఎంజేపీలో ఎలా అవుతుంది మరి, ఎంజేపీలో ఆన్లైన్లో చేసేస్తున్నారు కదా, వాళ్ళది ఫాస్ట్గానే అయిపోతుంది కదా అంటే ఎంజేపీలో ప్రాసెస్ అనేది వాళ్ళు ఎప్పుడో ఒక two three months before election code అప్పుడే పూర్తి చేశారు. సో చాలా రోజుల నుంచి ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటూ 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 స్లోగా వస్తున్నారు. అంటే దాంట్లో ఇంతకుముందు మల్లయ్య భట్ గారు ఉండే, మల్లయ్య భట్ గారు కఠినంగా వ్యవహరించడం, ఖచ్చితంగా మీరు వెళ్ళాల్సిందే అంటే వెళ్ళాల్సిందే అన్నట్టు చేయడం వల్ల వాళ్ళు చేయగలిగారు కొంతవరకు. ఇక్కడ సోషల్ వెల్ఫేర్లో వీళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేశారు. అండ్ దీనికి ఇంకా సోషల్ వెల్ఫేర్ చాలా రోజుల నుంచి ఉన్న సొసైటీ కాబట్టి చాలామంది సీనియర్లు ఉండడం, రకరకాల ఇష్యూస్ ఉండడం వల్ల సోషల్ వెల్ఫేర్లో ఇంకా గందరగోళం నడుస్తుంది. మరి నిన్న రిజెక్ట్ చేసి అంటే మీకు టూ త్రీ డేస్ తర్వాత రండి అన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళకి కూడా ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఎవరైతే బాయ్స్ స్కూల్లో ఖాళీలు లేవని ఇబ్బంది పడుతున్నారో ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ క్లియర్ వేకెన్సీస్ మీద వర్కౌట్ చేసి ఆ వేకెన్సీస్ని అడ్జస్ట్ చేసి, ఒకవేళ తప్పనిసరి పరిస్థితులు ఉంటే ఆల్రెడీ బాయ్స్ స్కూల్లో పనిచేస్తున్న జనరల్ కేటగిరీలో సెలెక్ట్ అయిన ఉమెన్ క్యాండిడేట్స్ని వాళ్ళకి నియర్ బై ఉన్న గర్ల్స్ స్కూల్లో అడ్జస్ట్ చేసి, సో బాయ్స్ బాయ్స్ని బాయ్స్ స్కూల్లో మాత్రం ఎలిజిబుల్ కాబట్టి వీళ్ళకి బాయ్స్ స్కూల్స్ ఎంతమంది క్యాండిడేట్స్ ఉన్నారో అంతమందికి చూపించడానికి వాళ్ళు కష్టం. ఖచ్చితంగా ఈ టూ త్రీ డేస్లో అదంతా చేసేసి మళ్ళీ పిలిచి క్లియర్గా మీకు ప్లేస్ అయితే అలాట్ చేస్తారు. ఒక్కసారి మీకు జాబ్ వచ్చిన తర్వాత ఇక్కడ మీకు పోదు, కాకపోతే కొంచెం డిలే అవుతుంది, ఈ టూ త్రీ డేస్ పట్టవచ్చు, ఈ వన్ వీక్ పట్టవచ్చు, కానీ ఇందులో మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇమ్మీడియట్గా అయిపోయిన వాళ్ళకి పోస్టింగ్స్ ఇస్తారా లేదంటే వాళ్ళ వాళ్ళతో కల్పిస్తారా అనే దాని గురించి అందుకే వాళ్ళు మనకు ఇమీడియట్గా అక్కడే ఆర్డర్ కాపీ ఇవ్వలేదు, ఆర్డర్ కాపీస్ వాళ్ళ దగ్గరనే పెట్టుకున్నారు. ఇంకా ఇలాంటి ఏమైనా ఇష్యూస్ వస్తే వీటన్ని షార్ట్ అవుట్ చేసి అందరికి ఒకేసారి ఆర్డర్ కాపీ ఇద్దామని. ఇప్పుడు మిగతా వాళ్ళు టెన్షన్ పడుతుంటారు, వాళ్ళది అయిపోయింది వాళ్ళు వెళ్తారా మరి మాకు ఎప్పుడు వస్తుందని. కానీ బోర్డు వాళ్ళు డిసిషన్ తీసుకొని ఇవన్నీ షార్ట్ అవుట్ చేసి టూ త్రీ డేస్లో అందరికీ ఒకేసారి పెట్టడానికి అవకాశం ఉంది. ఇప్పటివరకైతే మళ్ళీ నిన్న సోషల్ వెల్ఫేర్లో లైబ్రరీకి సంబంధించి నెక్స్ట్ పీఈడీకి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే పీడీకి సంబంధించి లైబ్రరీ వాళ్ళని నేను చూడలేదు, పీడీ వాళ్ళు అయితే నిన్న కౌన్సిలింగ్ కండక్ట్ చేశారు. లైబ్రరీ వాళ్ళు కూడా అదే హాల్లో ఎక్కడో ఉండొచ్చు, నేను వాళ్ళ దగ్గర పర్సనల్గా వెళ్ళలేదు, బట్ పీడీ వాళ్ళ చేసేటప్పుడు అక్కడికి వెళ్ళాను. వాళ్ళది కూడా ఇంకా పూర్తి అవ్వలేదు. సో అది అయిపోతే ఇమీడియట్గా కొత్త వారికి పోస్టింగ్ సంబంధించినటువంటి వెబ్ ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేస్తారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ ట్రాన్స్ఫర్స్కి సంబంధించినటువంటి బ్యాన్ అనేది ట్వంటీ వరకే ఉండే, దాన్ని థర్టీ వరకు ఈ మంత్ ఎండింగ్ వరకు ఎక్స్టెన్షన్ చేసేసరికి కొంచెం ఇంకా వాళ్ళకి ఫ్లెక్సిబుల్ టైం దొరికింది. మళ్ళీ దీన్ని ఇంకా కొంచెం ల్యాగ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. చూద్దాం, ఈ వీక్లో అయితే సోషల్ వెల్ఫేర్లో అంతా క్లియర్ అవుతుంది. ఎంజేపీలో అయితే ప్రాబ్లం ఏం లేదు, ఎంజేపీలో ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ పీడీ అండ్ లైబ్రరీకి సంబంధించింది కూడా నడుస్తుంది. సో ఎంజేపీలో క్లియర్ ఇష్యూ ఏం లేదు. సోషల్ వెల్ఫేర్లో కూడా ఇప్పటివరకు చెప్పాను, ఇదంతా సోషల్ వెల్ఫేర్కి సంబంధించి. సోషల్ వెల్ఫేర్లో డిఎల్ సంబంధించినటువంటి త్రీ వన్ సెవెన్ ఇష్యూ ఉందని చెప్పేసి వాళ్ళు ఈనాడు ఈనాడు పేపర్ కూడా దాని మీద కథనం రాశారు. అందుకనే డిఎల్ సంబంధించి కొంచెం టైం పట్టచ్చు, డిఎల్ వాళ్ళది కౌన్సిలింగ్ అదంతా కండక్ట్ చేసి అంతా చేయడానికి. మ్యాక్సిమం నేను లాస్ట్ వీక్ వరకు పూర్తి అయిపోతుందని చెప్పాను, బట్ లాస్ట్ వీక్ వరకు మీకు ఒక క్లారిటీ వచ్చింది కదా, ఏ సబ్జెక్ట్ ఎక్కడ వరకు జరుగుతుంది, అవుతుందా అవ్వదా, అవ్వదేమో అని టెన్షన్ పడుతున్న వాళ్ళకి ఇది అవుతుంది, కొంచెం డిలే అయినా ప్రభుత్వం చేయాలనే ఉద్దేశంతో ఉంది, బోర్డు కూడా చేయాలనే ఉద్దేశంతో ఉంది కాబట్టి ఇక్కడ వరకు చేసుకుంటూ వచ్చింది. అండ్ ఫర్దర్గా కూడా ఖచ్చితంగా డిలే చేయకుండా ఖచ్చితంగా దీన్ని పూర్తి చేస్తుంది. పూర్తి చేయడంలో ఎటువంటి సంద డౌట్ పడాల్సిన అవసరం లేదు. కొంచెం డిలే అయితే అవుతుంది, కానీ ఖచ్చితంగా పూర్తి అయిపోతుంది. ఏ టైంకి ఏ డేట్కి అంటే వాళ్ళు చెప్పలేరు, నేను చెప్పలేను, ఎవరు చెప్పలేరు. And even society secretary madam దగ్గరికి వెళ్ళినా వాళ్ళకు కూడా ప్రాసెస్ నడుస్తూ ఉంది. ప్రాక్టికల్ గ్రౌండ్ లెవెల్లో వచ్చే ఇబ్బందులను వాళ్ళు అధిగమిస్తూ ముందుకెళ్తున్నారు. సో గతంలో చాలా రోజుల నుంచి పేరుకుపోయిన సమస్యలు అన్నింటిని ఇప్పుడు సాల్వ్ చేస్తున్నారు. ఫ్యూచర్లో ఎలాంటి సమస్య రాకూడదని మీరు చూడండి, ఇది గత నోటిఫికేషన్లలో జరిగిన గందరగోళం వల్లనే ఇప్పుడు అవన్నీ సెట్ రైట్ చేయడానికి ఇంత ఇబ్బంది అవుతుంది. ఫ్యూచర్లో వచ్చే నోటిఫికేషన్లు కానీ, ఫ్యూచర్లో ట్రాన్స్ఫర్లు కానీ, ప్రమోషన్లు కానీ ఇలాంటి ఇబ్బందులు జరగకూడదనే ఇప్పుడు ఇంత కష్టమైన చేస్తున్నారు. సో కాబట్టి ఇది మనం అర్థం చేసుకోవాలి, ఫ్యూచర్లో మన మంచి కోసమే ఇదంతా జరుగుతుందని తెలుసుకోవాలి. సో ఇది సోషల్ వెల్ఫేర్ అండ్ మైనారిటీ సంబ మన ఎంజేపీకి సంబంధించింది. ఇక ట్రైబల్ విషయానికి వస్తే ట్రైబల్లో కూడా డిఎల్ వెబ్ ఆప్షన్స్ అయిపోయినాయి, జేఎల్ వెబ్ ఆప్షన్స్ అయిపోయినాయి, టీజీటీ పీజీటీ వెబ్ ఆప్షన్స్ అయిపోయినాయి, ఆల్ మిగతా పీడీ లైబ్రరీకి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ కూడా అన్ని ప్రాసెస్లు ఆల్మోస్ట్ అవుతూనే ఉన్నాయి, అయిపోవడానికి వచ్చాయి. పోస్టింగ్ ఆర్డర్స్ కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ కూడా డిఎల్ జేఎల్ అయిపోయింది అండ్ పీజీటీ టీజీటీ ప్రాసెస్ నడుస్తుంది. సో అన్నీ కలిపి ఒకేసారి ఇస్తారని చెప్పేసి ట్రైబల్లో ఆపుతున్నట్టు తెలుస్తుంది. మరి అన్నీ కలిపి ముందు ఇప్పుడు ఎంజేపీ వాళ్ళు ఆల్రెడీ డిఎల్ అయిపోయింది, డిఎల్ జాయిన్ అయిపోయారు, జేఎల్ జాయిన్ అయిపోయారు, పీజీటీలు జాయిన్ అయిపోయారు, ఇలా అందరు జాయిన్ అయిపోతుంటూ ఉంటే ఇక్కడ ట్రైబల్లోనేమో అందరికి ఒకేసారి ఇస్తామా అని చెప్పేసి ఆపడం అది కరెక్ట్ కాదు. సో వాళ్ళకు కూడా వెంటనే ట్రైబల్ వాళ్ళకి ఆర్డర్ కాపీస్ ఇష్యూ చేయాలి. నెక్స్ట్ మైనారిటీలో కొన్ని ఇష్యూస్ వల్ల మైనారిటీ ప్రాసెస్ అనేది ముందుకు పోవట్లేదు. యాక్చువల్గా ట్వంటీ డెడ్ లైన్ ఉండేది, ట్వంటీ తర్వాత స్టార్ట్ అవుతుందని చెప్పాము. సో వన్ ఆర్ టూ డేస్లో మైనారిటీలో ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మైనారిటీ వాళ్ళకి ఆల్రెడీ ముందు పీడీ లైబ్రరీని ఇచ్చారు కానీ మిగతావి ఇవ్వలేదు. సో మిగతావన్నీ కూడా మనకు ఈ వీక్లో మ్యాక్సిమం మండే తర్వాత మైనారిటీలో ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అండ్ ట్రైబల్లో ఇచ్చేసి వన్ బై వన్ అన్ని పోస్టింగ్స్ ఆర్డర్స్ ఇచ్చేస్తే నెక్స్ట్ వీక్లో అందరికి పోస్టింగ్స్ వచ్చేస్తాయి. సోషల్ వెల్ఫేర్లో ఉన్నటువంటి ఇష్యూస్ అన్నీ ఈ కమింగ్ వీక్ మండే నుంచి సాటర్డేలో అందరికీ ఆ ఇష్యూస్ క్లియర్ చేయడంతో పాటు జైనింగ్ కూడా పూర్తయిపోతుంది. మా ఎంజేపీలో ఆల్రెడీ అది పూర్తయిపోయింది, ఎంజేపీ గురించి మనకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అండ్ జనరల్ గురుకులాకి సంబంధించి కూడా దాంట్లో ప్రాసెస్ అనేది నడుస్తుంది. సో వాళ్ళకు కూడా ఇండివిజువల్గా నేను చాలాసార్లు చెప్పాను, ఇండివిజువల్గా కాల్స్ మెసేజెస్ వచ్చి వాళ్ళ ప్రాసెస్ కూడా పూర్తి చేశారు. సో వాళ్ళ కౌంట్ తక్కువ ఉండడం వల్ల దాని మీద ఫోకస్ అనేది ఎక్కువ ఉండట్లేదు. కాబట్టి సో ఇవన్నీ అయిపోయినప్పుడు దాంట్లో డిలే ఆపడం, దాంట్లో చేయకుండా ఉండడం అయితే ఉండదు, దాంట్లో కూడా పూర్తి అయిపోతుంది. ఇక పీడీ లైబ్రరీని సంబంధించి ఒక్కొక్క సొసైటీలో ఎంజేపీలో నడుస్తుంది, సోషల్ వెల్ఫేర్లో స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే నిన్ననే ట్రాన్స్ఫర్లు అయిపోయాయి కాబట్టి. ట్రైబల్లో ఆల్రెడీ నడుస్తుంది, మైనారిటీలో వాళ్ళు అయిపోయింది. కాబట్టి ఇది వాళ్ళకి సంబంధించింది. ఇక క్రాఫ్ట్ మ్యూజిక్ వాళ్ళది ఇది అయిపోతే వాళ్ళ మీద ఫోకస్ చేయడానికి అవకాశం ఉంది. అక్కడ మాత్రం అధికారులు ఫుల్ లెంత్గా బిజీగా ఉన్నారు. నిన్న మీకు తెలిసిన ఎవరైనా సోషల్ వెల్ఫేర్కు వెబ్ కౌన్సిల్ ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి అటెండ్ అయిన వాళ్ళని అడిగి చూడండి, ఆఫీసర్లు ఖాళీగా కూర్చుంటున్నారా, వర్క్ చేస్తున్నారా? సో వాళ్ళు చేసే వర్క్ పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉన్నారా, లేదంటే డిలే చేయాలనే ఉద్దేశంతో ఉన్నారా? ఇక్కడ వాళ్ళు ఎంత వర్క్ చేయాలనున్నా మనకన్నా ముందు పనిచేస్తున్నటువంటి సీనియర్లకి అనేక రకాల ఇబ్బందులు ఉండడం వల్ల వాళ్ళు పదే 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 వచ్చి వాళ్ళ పోస్టింగ్స్ కోసం వాళ్ళ మీద బోర్డు మీద ప్రెజర్ తీసుకురావడం వల్ల ఇది ఇంకా డిలే అవుతుంది తప్ప బోర్డు సైడ్ నుంచి కానీ ప్రభుత్వం సైడ్ నుంచి కానీ దీన్ని డిలే చేసే ఉద్దేశం లేదు. వాళ్ళు ఎంత ఆ, దీన్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి నానా తంటాలు పడుతున్నారు. ఖచ్చితంగా దీన్ని స్ట్రీమ్ లైన్ చేసేసి ఫ్యూచర్లో ఇలాంటి సమస్యలు రాకుండా ఆ, చేయడానికి ప్రయత్నిస్తారు. సో ఇది ఆ, ఈ వీడియో గురించి ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, చాలా అంశాలు మాట్లాడొచ్చు. బట్ మాట్లాడుతుంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. సో సీరియస్గా ఇంకా వేరే ఇతరత్ర ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఎక్కువసేపు చూడ ఇప్పుడు ఇప్పటికే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఫర్దర్ వీడియోస్లో అయినా సరే మీకు టైం వేస్ట్ అవుతుంది అనుకున్నప్పుడు వీడియోని మీకు స్పీడ్లో అనే ఆప్షన్ ఉంటుంది, ఆ స్పీడ్లో పెంచుకైనా చూ పెంచుకొని అయినా చూసుకోవచ్చు. సో ఇది మరొకసారి మళ్ళీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను, ఎందుకంటే నిన్న అక్కడ చూస్తే అర్థమైంది. సో సార్ మీరు చెప్పడం వల్లనే నేను నిన్న వచ్చాము సోషల్ వెల్ఫేర్కి, మాకు ఆ, మేము సైట్ ఫాలో అవ్వడం కానీ గ్రూప్లో ఉండడం కానీ దాని వల్ల లేము మేము. కాబట్టి మీరు నా మ్యాక్సిమం నన్ను వ్యతిరేకించే వంద మందిలో తొంభై తొమ్మిది మంది వ్యతిరేకించినా సరే ఒకరికి నా వల్ల హెల్ప్ అవుతే నేను వాళ్ళ కోసం ఇది పని చేస్తున్నట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు నేను ఏ వీడియో చేసినా మీకు మెసేజ్ వస్తుంది. సో ఆ మెసేజ్ చూసి మీకు పనికొచ్చే వీడియో అనుకుంటే చూడండి, పనికిరాని వీడియో అనుకుంటే వదిలేసేయండి, మీకు సంబంధించింది అయితే. ఎందుకంటే ఫర్దర్గా ఫ్యూచర్లో ఇంకా డిఎస్సి గురించి కానీ ఇతర అంశాల గురించి కూడా మాట్లాడతాను కాబట్టి. సో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి అండ్ మిగతా వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అవసరం ఉన్న వారికి చెప్పండి, పలానా ఛానల్లో మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని చెప్పేసి సజెస్ట్ చేయండి. సో ఇది ఒకసారి గురుకుల ఇష్యూ అయిపోయిన తర్వాత రిలింక్విష్మెంట్ గురించి, అదేవిధంగా డిఎస్సి గురించి, ఇతరత్ర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి కూడా మనం ఫర్దర్ వీడియోస్లో ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉందాం. ఎందుకంటే టీచర్ అనేవాడు ఆల్వేస్ తనకు తెలిసిన విషయాన్ని పది మందికి చెప్తూ పది మందిని ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నించాలి. కాబట్టి నా ఆ బా ఆ ప్రయత్నంలో భాగంగా నేను ఫర్దర్గా కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. అండ్ ఇది నేను మీకు చేయాలనుకున్న రిక్వెస్ట్. సో తెలిసిన వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించడానికి ప్రయత్నించండి. All the best.